పాలమూరు జిల్లా కేంద్రంలో ఫైన్ల మోత, ఫైన్ల నోటిఫికేషన్లతో నెత్తిన చేతులు పెట్టుకుంటున్న ద్విచక్ర వాహనదారులు. మరి గిదేంది సారులు? ఓకే, హెల్మెట్ లేదు అని చెప్పేసి పోతున్న వెనక నుంచి ముందు నుంచి సీసీ కెమెరాలు, ఆ కెమెరాలు, ఈ కెమెరాలు తీసి మీరైతే ఫైన్లు వేసిర్రు. మరి మరి ఈ పోలీస్ సార్ వాళ్ళు చేస్తున్నది ఏంది కరెక్ట్? మయూరి పార్క్ దగ్గర ఇద్దరు మేడం వాళ్ళు రాంగ్ రూటు, హెల్మెట్ లేదు. ఇంకొకసారి డ్యూటీ అయిపోయింది, ఇంటికి పోతుండు, సార్కి హెల్మెట్ లేదు, తర్వాత సార్ సీదా పోతున్నాడు. ఈ మేడం వాళ్ళు చూడండి ఎంత మంచిగా నీట్గా వస్తుర్రో, తక్కువ స్పీడ్లో కూడా వస్తలేరు, ఆట మంచి బొంబాటి అయిన స్పీడ్లోనే వస్తున్నారు. కనీసం ఆగి దిక్కులు చూసుకుర్రా, గట్ల కూడా లేదు. మరి ప్రభుత్వ అధికారులే రూల్స్ బ్రేక్ చేసిపోతూ ఉంటే మరి సామాన్యునికి మీరు ఫైన్లు వేస్తుంటే మరి ఎంతవరకు కరెక్టు? మేము మున్సిపాలిటీ పరిధిలో హెల్మెట్ లేకుండా తిరిగితేనే మీరు ఇంతగానో ఫైన్లు వేస్తున్నారు కదా, మరి పోలీస్ అధికారులు జాతీయ రహదారుల మీదనే ఇట్లా తిరుగుతుర్రు కదా, అంతెందుకు? మన జ మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఉన్న బస్టాండ్ దగ్గర నుంచి అప్పన్నపల్లి వరకు ఏనన్నా ఫుట్పాత్ ఖాళీగా ఉందా? ఆ ఫుట్పాత్ ఏడన్నా ఇక్కడ బైకులు చూడండి ఎట్లా పెట్టిర్రు రోడ్ల మీద సారోళ్ళు. మరి వ్యాపారస్తులకు పార్కింగ్ స్థలం లేకపోతే వ్యాపారస్తులకు చర్యలు తీసుకోలేదు. శ్రీరామ జయరామ మోటార్స్ వాళ్ళు చూడు ఏడబెట్టి అమ్ముతున్నారు సామాన్లు. వాళ్ళ మీద ఇప్పటివరకు ఒక ఫైన్ ఫైన్లు వేసిండ్రా మీరు? పూల బండ్లు వచ్చే, పండ్ల బండ్లు వచ్చే, కార్లు వచ్చే, అన్నీ రోడ్డు మీదనే. అది వచ్చేసి ఆ టూ వీలర్స్ పోవడానికి జాతీయ రహదారి మీద నిర్మించింది. దాంట్లో అన్ని కార్లు, బైకులు, ఆటోలు, రిక్షాలు పార్కింగ్ చేస్తే టూ వీలర్లు ఏడ పోవాలి సారులు? ఇంకా పద్మావతి కాలనీ దగ్గర అయితే పొద్దుగాల పొద్దుమీక్తలు అయితే చెప్పతరం రాదు ఆ కష్టము, సీతమ్మ కష్టం. ఆడ రోడ్డు రాంగ్ రూట్లో వస్తారు, విపరీతమైన రాంగ్ రూట్లో లెఫ్ట్ నుంచి రైట్ నుంచి వచ్చేసి పెద్ద ట్రాఫిక్ జామ్ అవుతుంది. దీన్ని నేను చెప్పేది ఎందుకోసం అంటే మీరు ప్రజలకు సరైన అవగాహన కల్పించండి, ఆ షాపు యజమానులకు అవగాహన కల్పించండి. ఇప్పుడు ఈరోజు సాయంకాలం తీసిన వీడియో ఇది. మామూలుగా బిజినెస్ అవర్స్లో కాకపోతేనే ఇంతగానో రోడ్ల మీద పార్కింగ్ అడ్డదిడ్డంగా పార్కింగ్ చేసిపోయిర్రు. సరే, పార్కింగ్ చేసిపోయిర్రు, మరి దీన్ని ఎవరు నిందించాలి? పోలీసులది ఒక్కరిదైనా బాధ్యత? ప్రజలకు లేదా? ఆడ పార్కింగ్ చేసిన ప్రజలకు లేదా? ప్రజలకు బాధ్యత ఉండాలి, స్పెషల్లీ మున్సిపాలిటీ అధికారులు. ఎందుకోసం అంటే మన షాప్ దుకాణాలకు పర్మిషన్లు ఇచ్చేటప్పుడు వాళ్ళకి పార్కింగ్ జాగా ఉందా లేదా అడుగుతారా తెలియదు. సార్, షాప్లకు ట్యాక్స్ కడితే అయిపోయినా సార్? మరి పరిసరాల పరిశుభ్రత, పార్కింగ్ అది చూడరా సార్? మీకు సంబంధం లేదా సార్? కొన్ని వందల హోటల్ రోడ్డు మీద బోర్డులు పెట్టిర్రి, బైకులు పెట్టిరి, పండ్లు పెట్టిరి, పూలు పెట్టిరి. అక్కడ డ్రైనేజ్ కాలువ సార్ అది పోయేది. డ్రైనేజ్ కాలువ మీద పెద్ద పెద్ద హోర్డింగ్లు, బోర్డులు, మట్లు, బండ్లు, ఇంకా వాళ్ళకున్న వ్యాపార సామ్రాజ్యం మొత్తం తీసుకొచ్చి రోడ్డు మీద పెడితే నడుచుకుంటూ పోయేటోడు ఏడ నడుచుకుంటూ పోవాలి? మీరు క్లారిటీగా చెప్పండి, నడుచుకుంటూ పోయేటోడు ఏడ నడుచుకుంటూ పోవాలి రోడ్డు మీద ఏడ పెడితే? రో ఆడ ఫుట్పాత్ మీద నడవాల్సిన రోడ్డు మీద నడుస్తున్నాడు, రోడ్డు మీద నడవాల్సిన బండ్లకు వచ్చేసి యాక్సిడెంట్లు అయ్యి కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి. పోలీసులకు ఒక్కరిదే బాధ్యత అనను, కానీ పోలీసు వాళ్ళు కూడా వాళ్ళు డ్యూటీ చేసేటప్పుడు మున్సిపాలిటీ పరిధిలో ప్రతి ఒక్కరు హెల్మెట్ పెట్టి తిరగడానికి కష్టం. మహబూబ్నగర్ పట్టణంలో రోజు కొన్ని లక్షల వెహికల్స్ రోడ్ల మీదకి వస్తాయి, లక్షల మందికి ఫైన్లు వేస్తున్నారా సార్? ఫైన్ పడ్డోనికే మళ్ళీ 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 పడతా ఉంది.
ప్రజలకు అవగాహన కల్పించాల్సిన బాధ్యత పోలీసులకు ఉంది, ప్రజలకు నైతిక బాధ్యత ఉంది. పోలీసులు లోకల్ని టార్గెట్ చేసి కరెక్ట్ కాదు. ఇప్పుడు జయరామ మోటార్స్ రోడ్డు మీద పెట్టేసి సామాన్లు అమ్ముతున్నారు. హీరో షోరూమ్ వస్తుంది ఇప్పుడు వస్తుంది నెక్స్ట్ వీడియోలో, పోలీస్ స్టేషన్ ముందరనే ఉంటుంది హీరో మోటార్స్ది టూ వీలర్ షోరూమ్ వస్తుంది. వాళ్ళు రోడ్డు మీదనే పెట్టి బాజాబ్తా వ్యాపారం చేస్తూ ఉన్నారు. ఇంకో ఫుట్పాత్ మీదనే పెట్టిర్రు, మొత్తం దుకాణం అంతా సరంజామా అంతా దుకాణం మీదనే పెట్టిర్రు, రోడ్డు మీద ఫుట్పాత్ దాని మీదే పెట్టిర్రు. మరి వాళ్ళ మీద ఏమి యాక్షన్లు ఉన్నాయి? ఇక రోడ్డు మీద ఇక్కడ చూడండి, మనుషులు నడవాల్సిన ప్లేస్ చెత్త చెదారము ఇసుక కంకర రోడ్డు మీద దుప్పట్లు గిప్పట్లు అమ్ముతుర్రు సార్. జరగకూడదు జరిగిన తర్వాత అందరు నిందిస్తారు, ప్రభుత్వం అట్లా చేసేది ఉండే, ప్రభుత్వం ఇట్లా చేసేది ఉండే, వాడు అట్లా చేసేది ఉండే, వీడు ఇట్లా చేసేది ఉండే. ఎంతమంది టూ వీలర్స్ కార్స్ నడిపించే వాళ్ళకి నైతిక బాధ్యత ఉంది? ఎంతమంది హెల్మెట్లు వాడుతుర్రు? ఎంతమంది రోడ్డు మీద అడ్డదిడ్డంగా పార్కింగ్ చేయకుండా పోతుర్రు? కొద్ది గుండెల మీద చేయి చేసుకోండి. సమాజంలో నేను కూడా ఒక భాగమే, నేను కూడా ఫైన్ల బాధితున్నే. దానికోసమే చెప్తున్నా, పోలీసు వాళ్ళు ఫైన్లు కొడుతున్నారు కానీ వాళ్ళు హెల్మెట్ పెట్టుకోరు. ఇదే విషయం పైన గత కొన్ని రోజులుగా మహబూబ్ నగర్లో రచ్చరచ్చ జరుగుతున్న విషయం అయితే తెలిసింది. దాన్ని బేస్ చేసుకొని చేస్తలేను. ఎందుకోసం అంటే పోలీసు వాళ్ళే కార్లు నడిపించుకుంటూ సీట్ బెల్ట్ పెట్టుకోరు, పోలీస్ వాళ్ళే ఎస్ఐసిఐలు పక్కకు ఉన్నప్పుడు వాళ్ళ డ్రైవర్లే పెట్టుకోరు సీట్ బెల్ట్లు.